Hello poultry farmers, welcome back to my channel. ఈరోజు ఒక EC poultry farm అయితే రావడం జరిగింది. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరిగింది, ఎంత ఖర్చు వచ్చిందో ఈ వీడియో ద్వారా క్లారిటీ చెప్తాను. సో మీరైతే ఇన్ఫర్మేషన్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పౌల్ట్రీ ఫామ్లో వచ్చేసి ఎక్విప్మెంట్స్ మొత్తం ఏషియన్ పౌల్ట్రీ వాళ్ళవి. ఇది వచ్చేసి మనకు కూల్ ప్యాడ్స్ అంటారు. ఈ కూల్ ప్యాడ్స్కి అయితే మనకి ఎలాంటి వీళ్ళు అల్యూమినియం గట్టర్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ చేసి ఇచ్చారు. ఎందుకంటే అల్యూమినియం గట్టర్ సిస్టమ్ లేకుంటే ఈ కూల్ ప్యాడ్స్ ఎట్లా అంటే మనకు డ్యామేజ్ అనేది ఫాస్ట్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ అల్యూమినియం గట్టర్ అనేది పెట్టుకుంటే మనకి ఎలా అంటే ఎలకలు కూడా దీనిలోకి వెళ్ళకుండా కొంచెం సేఫ్టీ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. అల్యూమినియం గట్టర్ పెట్టుకుంటేనే కూల్ ప్యాడ్స్కి లైఫ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హూపర్స్. ఈ ఫామ్లో అయితే మనకు 4 హూపర్స్ ఉన్నాయి. ఎందుకంటే 4 లైన్స్ ఉన్నాయి కదా ఫీడర్స్. సో దానికోసం 4 హూపర్స్ అయితే వీళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకో కూల్ ప్యాడ్. మన షెడ్ లెంత్ని బట్టి కూల్ ప్యాడ్స్ పెరుగుతాయి. సపోజ్ 25,000 షెడ్ ఉందనుకోండి, దాంట్లో ఒక 3 కూల్ ప్యాడ్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్కి వచ్చేసి మనకు కనపడే ఇక్కడ అవి ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్. దాంట్లో 2 టైమర్ ఫ్యాన్స్ ఉంటాయి. అవి స్టార్టింగ్లో నడుస్తాయి. తర్వాత హ్యూమిడిటీని బట్టి మనం మిగతా ఫ్యాన్స్ కూడా రన్ చేసుకోవచ్చు. అక్కడ కనిపించే ఇంకో 2 ఫ్యాన్స్ అయితే సెల్యులర్ ఫ్యాన్స్, అవి బ్రూడింగ్ టైంలో వాడుకోవాల్సి వస్తుంది. వచ్చేసి ఫీడర్స్. మనకు వేరే కంపెనీకి ఏషియన్ పౌల్ట్రీకి తేడా ఏంటంటే ఈ ఫీడర్స్కి అయితే జాలీలు ఉంటాయి. సో ఈ జాలీలు ఉండడం వల్ల కోడి పిల్లలకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే జాలీ లేకుంటే కోడి పిల్లలు దాంట్లో ఇరికపోయి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఈ ఊక కూడా దాంట్లో పడదు. వేరే కంపెనీ అయితే ఇంత మంచిగా అయితే లేదు. ఫీడర్స్ అయితే చాలా బాగున్నాయి. నిప్పల్స్ కూడా మనం చూసుకుంటే 360 డిగ్రీలో ఎక్కడైనా తాగొచ్చు కోడి, ఏ సైడ్ నుంచి తాగినా దానికి ఈజీగా ఉంది. వీళ్ళ ఎక్విప్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు ప్యానల్ బోర్డు అయితే చూపిస్తా. ఇది వచ్చేసి ప్యానల్ బోర్డు వచ్చేసి ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్ కోసం ఉంటుంది. ఇక్కడ మనకు నాన్ లైన్లో ఫీడర్స్ ఉంటాయి. దాంతోపాటు ఎయిర్ సర్క్యులేషన్ ఫ్యాన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కర్టెన్ వించింగ్. ఈ కర్టెన్ వించింగ్ ఎలా అంటే మనం బ్రూడింగ్ టైంలో ఈ పరదాలు అయితే మనం పైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ వించింగ్ లేకుండా మనం మాన్యువల్గా చేసుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల మనకు పని కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటే మనకు పని కూడా తగ్గుతుంది. ఈ కర్టెన్స్ ఎందుకు ఇట్లా చేసుకోవాలంటే బ్రూడింగ్ టైంలో మనకు కూల్ ప్యాడ్స్ నుంచి బయట నుంచి అయితే కూల్ ఎయిర్ రావడానికి ఛాన్స్ ఉంది. సో దానికోసం మనం ఇది అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఎలా అంటే బయట నుంచి అయితే ఎయిర్ అయితే రాదు. సో ఈ విధంగా ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది పౌల్ట్రీ ఫామ్లో అయితే. 1.5 ఫీడ్ బిన్ అన్నాడు. దీంట్లో ఫీడ్ మనం పోసుకుంటే మనకు హూపర్లలోకి వెళ్ళిపోతుంది.
ఈ పౌల్ట్రీ ఫామ్ లెంత్ వచ్చేసి 300 into 41 feets. టోటల్గా ఈ పౌల్ట్రీ ఫామ్కి అయితే ఎలా అంటే 70 lakhs దాకా ఖర్చు అయితే వచ్చింది ఈ పౌల్ట్రీ ఫార్మర్కి అయితే. సో మీకు కూడా పౌల్ట్రీ ఫామ్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అయితే EC poultry farm గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇన్ఫర్మేషన్ కావాల్సిన అయితే నన్ను కాంటాక్ట్ కండి. Okay poultry farmers, thanks for watching video.